Hi friends, welcome to Aasrithas'screations. ఈరోజు కుండీల్లో మట్టి ఈ విధంగా గుల్లగా ఉండడానికి, బ్లూమింగ్ బాగా రావడానికి ఒక చిన్న టిప్ అయితే మీకు షేర్ చేస్తానండి. అదేవిధంగా ఎక్కువ రోజులు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేయడానికి వెయిట్ చేయకుండా మనము నిమిషాల్లోనే ఏ విధంగా మొక్కకు డైరెక్ట్గా ఇవ్వచ్చు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, చేత్తోనే ఎంత బాగా మట్టి వచ్చేస్తుంది, ఎంత గుల్లబారి ఉందో. ఇలా అంతా మట్టి పక్కకు తీసుకున్న తర్వాత మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని ఇలా మొక్కకు దూరంగా పెట్టాలండి. మొక్క మొదలుకు తగలకుండా ఉండాలి ఎప్పుడు కూడా. మొక్క మొదల్లో ఈ కిచెన్ వేస్ట్ పెట్టేశామంటే హీట్ జనరేట్ అయ్యి మొక్క పాడయ్యే అవకాశం ఉంది. మొదలకు దూరంగా పెట్టి దానిపైన మట్టితో కప్పేయాలి. ఒక రోజులో వచ్చిన కిచెన్ వేస్ట్ అండి ఇదంతా కూడా. దీన్ని తీసుకొచ్చి నేను ఈ మల్లె చెట్టు మొదట్లో పెడుతూ ఉన్నాను. వెల్లుల్లి తొక్కలు, నీరుల్లి తొక్కలు, అదేవిధంగా పాడైన టమోటాలను అన్నీ కూడా తెచ్చి ఇలా పెట్టేశాను. అదేవిధంగా కొత్తిమీర కూడా కాడలంతా తీసుకొని వేర్లు కూడా పెడుతున్నానండి. ఇలా వేసిన కిచెన్ వేస్ట్ నుంచే మనకు మొక్కలు కూడా వస్తాయండి. పాడైన టమోటాలు వేసాం కదా, టమోటో మొలకలు. అదేవిధంగా పాడైన ఈరుల్లిని అంటే ఆనియన్స్ వేసామనుకోండి, దాని నుంచి మనము స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా తీసుకోవచ్చండి. పడేయకుండా ఎక్కడో ఒక చోట మొక్క మొదట్లో పెట్టేసామంటే దాని నుంచి స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి. నేను ఇక్కడ వెల్లుల్లి, నీరుల్లి తొక్కలు, అదేవిధంగా పాడైన టమోటాలు కూడా వేసేసాను. కొత్తిమీర కాడలంతా తీసుకొని వేర్లను కూడా పెట్టానండి. ఆ వేర్లు పెట్టినప్పుడు దాని నుంచి కూడా కొద్దిగా కొత్తిమీర కూడా వచ్చేసింది. నేనైతే దాన్ని వీడియో తీయలేకపోయాను. మనము ఇలా పెట్టుకున్నామనుకోండి కిచెన్ వేస్ట్ని చక్కగా దాని నుంచి మొక్కలు తీసుకొని వేరే కుండీల్లో పెట్టుకున్నామంటే టమోటాలు వస్తాయి. అదేవిధంగా ఆనియన్స్ కూడా మనం పెంచుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ అని బయట కొంటూ ఉంటాము, చాలా టేస్టీగా ఉంటుంది ఆ కర్రీ కూడా. ఇలా పెంచుకుంటే మనకు పైసా ఖర్చు లేకుండానే ఇంట్లోనే కూరగాయలు కూడా గ్రో చేసుకోవచ్చు. ఇక్కడ మట్టితో అంతా నీట్గా కప్పేయాలండి, లేదంటే ఈ సీజన్లో ముఖ్యంగా ఫ్రూట్ ఫ్లైస్ వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయ్యే క్రమంలో వాసన వస్తుందండి. అలా కాకుండా అదేవిధంగా ఫ్రూట్ ఫ్లైస్ రాకుండా మనం మట్టితో అయితే నీట్గా కప్పేయాలి. నేను ఇందాక చెప్పాను కదా, కొత్తిమీర పైన కాడలన్నీ తీసుకున్నాను, ఈ వేర్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. దీని నుంచి కూడా కొద్దిగా కొత్తిమీర వచ్చిందండి నాకైతే. ఇవి కూడా పెట్టుకొని మనం చక్కగా మట్టితో కప్పేస్తే కంపోస్ట్ అయిపోతుంది. ఇది అది అని కాదు, ప్రతి వస్తువును కూడా మనం మొక్కలకి వేయచ్చు. ఉడికించిన ఆహారం వేయకూడదు అని చెప్తున్నారు, మిగిలినటి అంతా కూడా మనం ఈ విధంగా కంపోస్ట్ చేసుకోవచ్చండి. ఇలా పెట్టేసి ఆ తర్వాత మట్టితో కప్పేసాను నేను. ఈ విధంగా ప్రతిరోజు మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని ఒక్కొక్క మొక్కకు ఇస్తూ ఉంటే మనము 30 రోజుల్లో 30 మొక్కలకి ఇవ్వచ్చండి.
బయట కొనాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లోనే కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ప్రతిరోజు ఒక మొక్కకి ఇవ్వడం వల్ల ఆరోగ్యంగా పెరుగుతాయి. మనం దానికోసం ఎక్స్ట్రా డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. దానివల్ల మన మనీ కూడా సేవ్ అవుతుంది, మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. కిచెన్ వేస్ట్ బయట పడేస్తే ఎన్విరాన్మెంట్కి కూడా ఇబ్బందే కదా. అలా కాకుండా ఇలా చేసుకున్నామనుకోండి, చక్కగా మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటాయి. న్యాచురల్ ఫుడ్ తిన్న వాళ్ళం అవుతాము. న్యాచురల్గా ఫ్రూట్స్ కావచ్చు, వెజిటబుల్స్ కావచ్చు, అదేవిధంగా ఫ్లవర్స్ ఏదైనా సరే పెంచుకోవచ్చండి. ఆ చెట్ల నుంచి వచ్చే గాలి కూడా న్యాచురల్గా ఉంటుంది. మనం ఎలాంటి కెమికల్స్ని పీల్చాల్సిన అవసరం ఉండదు. ఇది నా ఒపీనియన్ అండి. మీరేమంటారు? మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? అదేవిధంగా నేను ఇక్కడ ఆనియన్ పీల్స్ నానబెట్టిన వాటర్ను కూడా మొక్క మొదట్లో వేస్తూ ఉన్నాను. బనానా పీల్స్, ఆనియన్ పీల్స్ ఇవి కూడా తీసుకొని నేను కిచెన్ వేస్ట్ ప్రిపేర్ చేసే బిన్లో వేసేసాను. కిచెన్ వేస్ట్ సపరేట్గా ఒక బిన్ పెట్టుకుంటూ ఉంటాను మిగిలినప్పుడు వేయడానికి. దాంట్లో వేస్తే కూడా మనకు తొందరగా కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కలుపుతుంటే మీకు కనిపిస్తుంది కదా ఎంత నల్లగా ఉందో కిచెన్ వేస్ట్. నిజంగా చాలా బాగా గ్రో అవుతాయండి మొక్కలు. మనం కొద్ది నెలల వరకు మళ్ళీ మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఈ కిచెన్ వేస్ట్ వేసుకొని చక్కగా మొక్కల్ని అయితే పెంచుకోవచ్చు. ఈ విధంగా మనము కిచెన్ వేస్ట్ వేసిన తర్వాత ఇలా కవర్ చేసుకున్నా కూడా ఫ్రూట్ ఫ్లైస్ వాలకుండా ఉంటాయి, అదేవిధంగా వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం కిచెన్ వేస్ట్ వేసాం కదా ఈ మొక్క మొదట్లో, ఇక్కడ టమోటాలు ఎంత చక్కగా మొలకలు వచ్చేసాయో. అక్కడ సీడ్లింగ్స్ కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. అదేవిధంగా ఆనియన్ నుంచి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వచ్చేసాయి. ఈ టమోటా నారు కొద్దిగా పెద్ద అయిందనుకోండి, ఆ తర్వాత వేరే కుండీల్లో పెట్టుకున్నామంటే చక్కగా టమోటాలు కూడా వచ్చేస్తాయి. ఇదేనండి ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.